Hello viewers, welcome to mana Telugu illu channel. ఇప్పుడు మనం కంద యొక్క ఔషధ విలువల గురించి తెలుసుకుందాం. ఇది పైల్స్కి దివ్య ఔషధంగా పనిచేస్తుంది. తర్వాత దేహపుష్టిని కలిగి ఉంటుంది. కఫము, తర్వాత నీళ్ళ విరోచనాల్ని తగ్గిస్తుంది, ఆకలిని పెంచుతుంది. అయితే ముఖ్యంగా ఇది క్షయవ్యాధిగ్రస్తులకైతే దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఎక్కువగా ఇది తీసుకున్నట్లయితే కడుపు ఉబ్బరం కలిగిస్తుంది కాబట్టి మితంగా తీసుకోవాలి. అయితే కందలో కూడా రకాలు ఉంటాయండి. తీపి కంద, తర్వాత దురద కంద, కంద అడవి అడవి కంద అని. అడవి కంద, దురద కంద అయితే ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. ఈ తీపి కంద అయితే మనం తినొచ్చు. నెక్స్ట్ మనం ఇప్పుడు బచ్చలి కూర గురించి చెప్పుకుంటున్నాం. ఇది మా ఇంట్లో చిన్న పందిరేసి దాని మీద పెంచుతున్నానండి. బచ్చలి కూరలో కంటి చూపుని బలపరిచే బీటా కెరోటిన్, చిగుర్లు దృఢంగా ఉండడానికి vitamin C and iron absorption, తర్వాత ఎముకలు దంతాలు గట్టిగా ఉండడానికి కాల్షియాన్ని అధికంగా కలిగి ఉంటుందండి. అయితే బచ్చల్లో రకాలు ఉంటాయండి. ఆకు ఆకుపచ్చ బచ్చలని, పెద్ద బచ్చలని, ఎర్ర బచ్చలి అని, తర్వాత మట్టు బచ్చలని, దీన్ని ఇంగ్లీష్ బచ్చలని కూడా అంటారు. చూసారా, ఇది చాలా టేస్టీగా బాగుంటుందండి. మనం ఇప్పుడు కంద బచ్చలి కూర వండుకుందాం. ఇది పాత కందేనండి, దురదేమి లేదు, ఉడకబెట్టలేదు కూడా. ఎప్పుడైనా కందని మనం కొన్ని నీళ్ళు వేసి పసుపు వేసి ఉడకబెట్టిన తర్వాత మనం దాన్ని కూర చేసుకోవడం మంచిది. బచ్చలి కూర. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆయిల్, కారం, ఉప్పు, పసుపు, తర్వాత కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండి. ఇది ఫస్ట్ కడాయిలో కొద్దిగా ఆయిల్ తీసుకొని మనం ఆనియన్స్ని ఫ్రై చేసేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకుందాం లైట్గా. తర్వాత అల్లం వెల్లిగడ్డ అనమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కంద ముక్కలు కూడా వేసేసి, చూసారుగా నేను ఉడకపెట్టలేదు కానీ చక్కగా ఉడికిపోతాయి చూడండి. తర్వాత ఉప్పు, కారం, పసుపు ఈ విధంగా వేసుకొని కొద్దిసేపు మగ్గిన తర్వాత మనం ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. చక్కగా ఇప్పుడు ఉడికిపోతాయి, చక్కగా ఉప్పు కారం అన్నీ పడతాయి, అల్లం వెల్లుల్లిపాయ అన్నీ ఆ ముక్కకు పట్టి చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. అయితే ఇది పాత కందండి, దురద లేదు. సో నేను ఫస్ట్ ఉడకబెట్టకుండా ఇప్పుడు ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. ఈ విధంగా మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది. చూసారా అంత చక్కగా ఉడికిపోయిందో. ఒక ఫైవ్ మినిట్స్లో తొందరగా కూడా ఉడికిద్దండి, పాత కంద కదా. ఈ విధంగా మెత్తగా ఉడికిపోయింది కదా. తర్వాత బచ్చలి కూరని యాడ్ చేసుకుందాం ఈ విధంగా. తర్వాత దీనికి మూత పెట్టేస్తే ఇది చక్కగా మగ్గిపోతుందండి. నెక్స్ట్ ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటంటే చింతపండు పులుసు. కందకి యాంటీడోట్ అంటే కంద విరుగుడు చింతపండు పులుసు, బెల్లం, నెయ్యి. తర్వాత కంద బచ్చలి ఆవు పెట్టడం అని ఆవు పిండి కూడా యాడ్ చేస్తూ ఉంటారండి. ఇప్పుడు మనం తాలింపు వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, మినప్పప్పు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ. సో తాలింపు వేసేసుకున్నాం. కంద బచ్చలి కూర రెడీ. ఇది మంచి బలాన్ని ఇచ్చే ఆహారం కాబట్టి కార్తీక మాసం స్పెషల్గా దీన్ని ఎక్కువగా చేసుకుంటూ ఉంటారండి. అయితే కార్తీక మాసంలో నాన్ వెజ్ ఎక్కువ తినరు కాబట్టి నాన్ వెజ్లో ఉన్న ఎనర్జీ మొత్తం మనం దీని నుంచి పొందుకోవచ్చు. ఓకే అండి, బాయ్, ఉంటాను. Thank you.